దొంగలు పడిన ఆరు నెలలకి కుక్కలు మరగడం అంటే ఇదేనేమో. అందరూ వాడి పడేసిన వీడియోని నేను తిరగ తిప్పానమాట. అంటే ఏంటి అనుకుంటున్నారా? egg pouch omelette ని అందరూ వేసి వేసి అరగతీసేసి తినేసి టేస్ట్ చేసేసి అరిగిపోయింది. నేను ఇప్పుడు ఆ ఆమ్లెట్ ఎలా వస్తుందో అందరూ చెప్పారు కదా చేద్దామని నేను కూడా చేశాను. టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇంకా సూపర్ అనక్కర్లేదు కానీ మనం ఆమ్లెట్ ఎగ్ రెండు కలిపి తినేటట్లా ఉంది. ఇంకా అసలైన ప్రాసెస్ ఏంటంటే మాత్రంగాను మనము తిరగ తిప్పే దాంట్లోనే ఈ egg pouch omelette అనేది ఉంటుంది. అంతా బాగానే ఉంది కానీ తిప్పేటప్పుడు నా నా పాటలు పడ్డానమాట. మీలో ఎంతమంది ఈ ఆమ్లెట్ని ట్రై చేశారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. టేస్ట్ అయితే బాగానే ఉంది, పర్లేదు చెయ్యొచ్చు. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. కాకపోతే మరి కొద్దిగా పెద్ద బౌల్లో చేసామనుకోండి తిప్పడానికి ఈజీగా సింపుల్గా ఉంటుంది. చూడటానికి అయితే మాత్రం చాలా బాగుంది, తినడానికి కూడా బాగుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. మరిన్ని వీడియోలకి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బాయ్ అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.